నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
సార్, తీవ్రమైన ఆర్థిక కష్టాల్లో ఉన్నాము, లేదా కొంతమందికి ఏమవుతుందంటే చాలా డబ్బులకి ఏం ప్రాబ్లం ఉండదు, ఇల్లు తీసుకోవాలనో ప్లాట్ తీసుకోవాలనో ఏదో ప్లాన్ చేసుకుంటారు, కానీ అది ఎంతకీ కాదనమాట.
ఎస్,
కొన్ని సంవత్సరాల తరబడి ఎవరి వరకు ఎందుకు, నేనే ఒక టూ ఇయర్స్ ఇల్లు కోసం చాలా డబ్బులు ఉన్నాయి చేతిలో, అది చూస్తాను నచ్చుతుంది, ఇది చూస్తాను నచ్చుతుంది, ఇంకొకటి ఫైనలైజ్ చేస్తాము, అది ఏదో కారణాల వల్ల డ్రాప్ అయిపోయే వాళ్ళం అనమాట.
ఓకే.
ఇంకా లాస్ట్కి డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, ఏం చేయాలరా దేవుడా అని చెప్పి ఏదో ఒకటి అని చెప్పి కొన్నాం, అది సాటిస్ఫాక్షన్ లేదు. సో మళ్ళీ కొనాలి అని అనుకుంటే కుదరట్లేదు, ఏం చేస్తే అవుతుంది అంటారు సార్?
అంటే సొంత ఇంటి కల అంటే ఇప్పుడు మన శాస్త్రంలో ఎన్నో రకరకాల పరిహారాలు కానీ లేకపోతే చాలా అద్భుతమైన తరుణోపాయాలు చెప్పారు మనకి. చాలామంది మీరు చెప్పినట్టు ఏంటంటే డబ్బు చాలా సమృద్ధిగా ఉంటుంది, కానీ సొంత ఇల్లు లేదని చెప్పి కూడా చెప్పుకుంటారు. అంటే ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, నాకు కోట్లు కోట్లు ఉంది కానీ సొంత ఇల్లు లేదు. అది యోగకారకం కూడా ఉండాలి. ఓకే, రెండోది మనకి దేవి భాగవతంలో ద్వాదశ స్కందంలో అమ్మవారి యొక్క నివాస స్థానమైన మణిద్వీపం మణిద్వీపం గురించి చాలా చక్కగా అద్భుతంగా చెప్పబడింది. నాకు ఎంతో ఇష్టమైందనమాట మణిద్వీప వర్ణన అంటే.
ఓకే,
ఎవరైనా సరే ఓకే, నా దగ్గర స్తోమత ఉంది కానీ నాకు ఒక మంచి గృహం అనేది ఏర్పడట్లేదు అని అనుకునే వాళ్ళు ఈ మణిద్వీప వర్ణనని ఇరవై మూడు రోజుల పాటు పారాయణగా చేస్తే, ఓకే, ఇరవై మూడు రోజుల పాటు అర్ధమండలం, ఎందుకంటే లేడీస్కి మళ్ళీ మధ్యలో ఎటువంటి బ్రేక్ రాకుండా.
ఇరవై మూడు.
ఓకే, మగవాళ్ళైతే కనుక ఫార్టీ సిక్స్ డేస్ ఒక మండలం పాటు కనుక చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఒకవేళ జెంట్స్ చేయొచ్చా?
ఓకే, ద్వాదశ స్కందంలో అమ్మవారి యొక్క మణిద్వీప వర్ణన గురించి చాలా అద్భుతంగా చెప్పారు.
ఓకే.
ఇది పదహారు ప్రాకారాలతో ఉందంట. మొత్తం ద్వాదశ ఆదిత్యులు ఉన్నారంట. చుట్టూతో ఏముంది? అమృత సాగరం ఉంది. ఓకే, ఎక్కడుంది? ఆవిడ ఇనుము ప్రాకారం, ఇత్తడి ప్రాకారం, రాగి ప్రాకారం, వెండి ప్రాకారం, వజ్ర ప్రాకారం, బంగారం, ఆ ప్రాకారం, ఈ ప్రాకారం అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత పైన బిందువు, అక్కడ అమ్మవారు ఉందంట. ఎంత అద్భుతంగా వర్ణించారంటే అమ్మవారి గురించి, అమ్మవారి యొక్క నివాస స్థానం గురించి. మరి ఈ నివాస స్థానం గురించి మనం చదివిన, పారాయణం చేసిన అనే అద్భుత ఫలితం నాకు
అసలు ఇప్పుడు వింటుంటేనే ఎంత మంచిగా అనిపిస్తుందో అవన్నీ ఊహించుకుంటుంటే.
కరెక్ట్ వింటేనే ఇక్కడ ఏం చెప్పారు, శ్రవణంతో కూడా చాలామందికి నేను చదవలేను, ఓకే, లేకపోతే నేను ఆ శ్లోకాలు నాకు తెలియదు, నాకు నాకు ఉచ్చారణ చేయడానికి రాదు, శ్రవణ మాత్రంతో కూడా నేను ఫలితం ఇస్తానని అమ్మవారు చెప్పింది కదా. అంటే అధో ఏడు లోకాలు, ఊర్ధ్వం ఏడు లోకాలు, పద్నాలుగు లోకాలు ఉన్నాయి. పద్నాలుగు లోకాలు దాటిన తర్వాత బ్రహ్మలోకం ఉంది, విష్ణులోకం ఉంది, మహేశ్వర లోకం, శివలోకం ఉంది. ఆ పైన ఉంది అమ్మవారు.
ఆ పైన.
వీళ్ళ పైన.
ఎస్, అందుకనే అంటే ముగురమ్మల మూలపుటమ్మ సర్వ జగత్తుకి అంటే అన్ని రూపాలకి అన్ని శక్తులకి మీరు ఏ పురాణం తీసినా సరే మనం శివుడేమో రాముని అంటే విష్ణువుని పూజిస్తాడు, విష్ణువేమో శివుని పూజిస్తాడు. ఓకే, వీళ్ళిద్దరికి ఏదైనా ఆపద వస్తే అమ్మవారిని పూజిస్తారు. మీరు ఏ పురాణంలో అయినా రిఫరెన్స్ తీసుకోవచ్చు. అంటే వీళ్ళ శక్తి సరిపోనప్పుడు ఓకే చివరిగా ఆ తల్లి దగ్గరికి వెళ్తారని మనకి పురాణాల్లో చెప్పబడింది. మరి ఆ అమ్మ యొక్క నివాసం గురించి మనం నిజంగా వర్ణన చేసుకుంటే ఆ సక్సెస్ కాకపోవడం అనే డౌట్ ఉంటుందా?
నిజమే కదా.
ఓకే, అంటే ఇది ఓన్లీ గృహం కోసమే చేయాలా అనే కాదు. ఓకే, మీ మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఓకే రియల్గా రియల్గా నేను చెప్తున్నాను, భక్తితో భక్తితో చాలా అమ్మవారికి కంప్లీట్ డివోషన్తో దీన్ని పారాయణ చేయండి. నెక్స్ట్ ఎవరైతే దాని యొక్క అర్థాన్ని పర్ఫెక్ట్గా ఫస్ట్ మీరు పారాయణం మొదలుపెట్టేటప్పుడు ఫస్ట్ దాని యొక్క మీనింగ్ మొత్తాన్ని ఫస్ట్ తెలుసుకోండి. ఊరికే ఊరికే ఏదో చెప్పారు టకటక టకటక చదివేసాం ఇరవై మూడు రోజులు అయిపోయింది కాదు. అమ్మ ఎక్కడ కూర్చుంది, అక్కడ ఎవరున్నారు, మంత్రినికి ఎవరున్నారు, ఓకే ఇటు పక్కన స సైన్యాధ్యక్షురాలకి ఎవరున్నారు, వారాహి మాత, ఓకే ఎవరెవరు ఆవిడ యొక్క బలగం ఎవరు, కింద ఎవరున్నారు, ఈ మరి పన్నెండు ఆదిత్యులు పన్నెండు సూర్యులు ఉన్నారు చుట్టూ ఆవిడకి, చుట్టూ ఆ దీపానికి. అంటే ఎంత వెలుగుగా ఉంటుంది ఆ ఇల్లు. అంటే ఇవన్నీ ఫస్ట్ మీరు దాని యొక్క అర్థాన్ని తెలుసుకోండి. ఫస్ట్ అర్థాన్ని తెలుసుకొని పారాయణం చేసేటప్పుడు పూర్తి నిమగ్నమై భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఒక్కసారి చేసినా సరే రోజుకి, ఓకే ఒక్కసారి చేసినా సరే ఇరవై మూడు రోజులు ఎవరైతే రియల్గా భక్తితో చేస్తారో వాళ్ళకి ఏ సమస్య అయినా తీరుద్ది. దాంట్లో మీరు అసలు ఎటువంటి సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
సో మన మన సంకల్పం ఏదున్నా కానీ తీరుతుంది అని అంటారు.
ఎస్ ఎస్ గృహం అంటే అమ్మవారి యొక్క గృహం గురించి చెప్పబడింది కాబట్టి గృహం అనేది తథ్యం. ఓకే, దాంట్లో అంటే రకరకాలు అంటే ఒకటి ఫైనాన్షియల్గా సెట్ కాకపోయిన వాళ్ళు కోరుకోవచ్చు, కొంతమంది నా దగ్గర డబ్బులున్నాయి కానీ సెట్ కావట్లేదు సెట్ కావట్లేదు అని కూడా చాలామంది రకరకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. బట్ ఎలాగైనా సరే సెట్ చేయాల్సిన బాధ్యత ఆవిడ మీద పెట్టేసి కనుక మనం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అన్నీ ఆటోమేటిక్గా దానికి సంబంధించి అన్నీ కూడా సెట్ అయిపోతాయి.
అయితే సార్, ఈ మణిద్వీప వర్ణన గురించి మాట్లాడినప్పుడు మనకి మామూలుగా యూట్యూబ్లో మణిద్వీప నివాసిని మూల ఇలా ఒక పాట వస్తుంది కదా, ఆ పాట చదువుకోవాలంటారా లేకపోతే దీనికంటూ ప్రత్యేకంగా ఏమన్నా ఉందా సార్?
లలితా సహస్రనామంలో మణిద్వీప వర్ణానికి సంబంధించిన శ్లోకాలు ఉంటాయి.
మరి
ఓకే, ఎవరికైతే ఆ శ్లోకాలు చదవడం వచ్చో ఓకే వాటిని చదవండి. ఓకే, ఆ శ్లోకాలు రియల్గా ఏవైతే శ్లోకాలు చెప్పండి అవే కనుక మీకు యూట్యూబ్లో దొరికితే వాటిని శ్రవణం కూడా చేయొచ్చు. ఓకే, మీకు ఎవరైతే చదవలేము అనుకున్న వాళ్ళు అవే శ్లోకాలు, అంటే మామూలుగా పాటల రూపంలో కొన్ని వేరే వేరేగా వస్తాయి, అవి కాకుండా మణిద్వీప వర్ణన శ్లోకాలని క్లియర్గా ఎవరైతే పాడారో అవి విని కరెక్ట్ అయితే కనుక వాడిని శ్రవణం చేసినా కూడా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
వినొచ్చు, చదవలేము అని అనుకుంటారు. అయితే సార్ మరి ఇవి మాకు వ్యూయర్స్కి నాకు తెలియదు కాబట్టి మీరు అవి ఏంటో చెప్తే మనం డిస్క్రిప్షన్లో ఇద్దాం sir.
యా, డెఫినెట్గా నేను మీ మీకు లింక్ ఇస్తాను. నేను ఆ లింక్ మీకు లలితా సహస్రనామంలో మణిద్వీప వర్ణన గురించి ఉన్న శ్లోకాలన్నీ కూడా మనం అంటే పీడిఎఫ్ ఫార్మాట్లో పంపేయడం కష్టం అవుతుంది కాబట్టి దానికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో పెట్టిస్తాను.
Okay sir, sure. So విన్నారు కదా, నాలాగే ఎవరన్నా ఇల్లు కొనుక్కోవాలి, పోనీ ఇల్లు కాదు ఇంకేదైనా ఏ సమస్య ఉన్నా సరే ఆ అమ్మవారిని తలుచుకుంటే ఆ మణిద్వీప వర్ణన అనేది పారాయణం చేస్తే డెఫినెట్గా మీ కోరిక తీరుతుంది అని చెప్తున్నారు. Thank you sir, thank you so much.
నమస్తే హరి ఓం.